Praise Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నూట ముప్పై నాలుగవ చరణాన్ని మనం చూద్దాం. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుని యొద్ద ఏం దొరుకుతుందండి దేవుని యొద్దకు వస్తే అని చాలామంది అడుగుతారు. ప్రభు దగ్గరకు వస్తే మాకేం కలుగుతుంది? యేసు ప్రభుని మేము అంగీకరిస్తే, ఆయనను నమ్ముకుంటే మాకేం కలుగుతుంది? ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ యాత్రా కీర్తనలో చెప్తున్నాడు ఏమనంటే, నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారికి పాపక్షమాపణ ఉంది. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన పాపక్షమాపణ, విమోచన దొరుకుతుంది. ఏం దొరుకుతుంది దేవుని యొద్దకు వస్తే? విడుదల దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతుంది. ఏంటి క్షమాపణ? ఎందుకు? మేమైనా తప్పు చేశామా క్షమాపణ మాకు కలగడానికి? మేమేం తప్పు చేయలేదే, మేమేమీ అవిధేయత చేయలేదే, మేమేమీ అక్రమం చేయలేదులే అని అనుకుంటున్నామేమో. దేవుని వాక్యం అంటుంది రోమపత్రిక మూడో అధ్యాయంలో మనం చూస్తే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. జాతి భేదం లేదు, ఖండభేదం లేదు, భాషాభేదం లేదు, వర్గభేదం లేదు. ప్రతి వ్యక్తి కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా అపరాధముల చేత, పాపముల చేత వారు ఏం చేయబడ్డారు? దేవుని మహిమను పొందలేకపోతున్నారు. మనం ఏం చేయలేదు అని అనుకుంటాం, కానీ దేవుని వాక్యం చెప్తుంది కనుక మనిషి పాపముతో ఉన్నాడు, పాప భారమును మోస్తూ ఉన్నాడు. ఆ పాపము నుంచి ఎవరు విమోచిస్తారు? ఎవరు క్షమిస్తారు పాపాల నుంచి? క్షమించే నాదుడెవరు? యేసు ప్రభువు ఈ లోకంలోనికి ఆయన ఏం చేస్తారంటే, నీ పాపములను క్షమించడానికి, మన పాపములను పరిహరించడానికి, ప్రాయశ్చిత్తం చేయడానికి దేవాది దేవుడు ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి, మహోన్నతుడైనటువంటి దేవుడైనప్పటికీ ఆయన ఆ యొక్క ఉన్నతమైన స్థలమును విడిచి ఈ లోకానికి నరవతారిగా వచ్చాడు. నరుడిగా ఈ లోకానికి వచ్చి రక్తమాంసములు కలిగినటువంటి వాడుగా ఈ భూమి మీద జీవించాడు. పరిశుద్ధంగా ఎలా జీవించాలో మనకు నేర్పించాడు, మాదిరి చూపించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి పరిశుద్ధంగా జీవించి చూపించాడు. ఇప్పుడు ఆయన సిలువ మరణము ద్వారా, ఆయన సిలువలో మరణించి తిరిగి లేచుట ద్వారా మనకు పాపక్షమాపణ కలిగింది. దేవుని నామం స్తోత్రం. యేసు రక్తము ప్రతి పాపమును కడుగునని యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తాం ప్రియులారా. కనుక ప్రతి పాపము నుంచి ఆయన మనను పరిహరించి ప్రాయశ్చిత్తం చేశాడు కనుక మనకు క్షమాపణ దొరికింది దేవుని యొద్ద. దేవుని నామం స్తోత్రం కలిగింది. యేసయ్య యొద్దే మనకు క్షమాపణ ఉంది. మన పాపములకు క్షమాపణ దొరికింది, మనకు విడుదల దొరికింది, మనకు విమోచనము దొరికింది. కనుక ప్రభువుని మనం స్తుతించబద్దులుగా ఉన్నాం. ప్రభువా, మేము పాపులంగా ఉన్నప్పుడు మా పాపము స్థితిలో నుంచి మమ్మల్ని విమోచించి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా మమ్మల్ని చేస్తావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది ప్రభువా అని నువ్విచ్చిన క్షమాపణను బట్టి నీకు వందన స్తోత్రాలని ప్రభువుని స్తుతించి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడానికి వందనాలు. నీవు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క క్షమాపణను బట్టి పాప క్షమాపణ మాకు ప్రసాదించావు నాయనా. నీ సిలువ రక్తము చేత ఎవరైతే నీ యొక్క సిలువ యొద్దకు వచ్చి ప్రభువా నేను పాపినని విశ్వసిస్తారో వారి జీవితాల్లో క్షమాపణ దయచేసి వారిని నిండారుగా దీవించి నడిపించే దేవుడిగా ఉన్నావు. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డపై నీ కనికరముంచండి, వారి కుటుంబాలు దీవించండి, నీ సన్నిధి తోడుగా ఉంచి నీ కృపలో నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.